ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచి గలదిగాను కృపాసహితముగాను ఉండనీయండి.
ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి.
హల్లెలూయా. మీరు ఇతరులకి సమాధానం చెప్పేటప్పుడు, ఇతరులతో మీరు మాట్లాడేటప్పుడు మీ సంభాషణ ఎలా ఉండాలని చెప్తున్నాడు అని అంటే, ఎల్లప్పుడూ ఉప్పు వేసినట్టు రుచిగా ఉండాలంట. అంటే కూరలో అన్నేసిన తర్వాత ఉప్పు అయిపోతే అది చాలా సప్పగా ఉండిద్ది. అంత మాత్రమే కాదు, ఉప్పు వేసినప్పుడు ఆ కూర ఎంత రుచిగా ఉంటుందో నువ్వు మాట్లాడుతున్న మాటలు ఇతరులకి అంత రుచిగా ఉండాలి. దేవుని స్తోత్రం. ఉప్పు వేసినట్టుండాలి. కొంతమంది మాటలు ఎలా ఉంటాయో తెలుసా? ఉప్పు వేసినట్టుండదు, నిప్పేసినట్టుండిద్ది. ఏమంటారు? అవునంటారు కాదంటారు? నిప్పేసినట్టుండిద్ది. ఇంక వాళ్ళు ఒక మాట అంటే చాలు, ఇక ఎదుటున్న వాళ్ళు.